నమస్తే, welcome to Aadhan. నేను కృష్ణవేణి. రాష్ట్ర పారిశ్రామిక రంగంపై కూటమి సర్కార్ తనదైన ముద్ర వేసింది. రీస్టార్ట్ ఏపీలో భాగంగా భారీ పెట్టుబడులతో మొదటి అడుగు పడింది. కూటమి అధికారం చేపట్టిన 5 నెలల్లోనే పరిశ్రమలు, ఇంధన రంగాలకు సంబంధించి 10 భారీ పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సీఎం chandrababu అధ్యక్షతన మంగళవారం సచివాలయంలో నిర్వహించిన రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి తొలి సమావేశం దీనికి వేదికగా మారింది. పోలవరం ప్రాజెక్టుపై విదేశీ నిపుణుల బృందం క్లారిటీ ఇచ్చింది. పోలవరం ప్రాజెక్టులో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాలన్న, అనుకున్న షెడ్యూల్లోపు ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయాలన్న ఈ సన్నద్ధత సరిపోదంటూ తేల్చేసింది. డిజైన్స్ పరంగా, జలవనరుల శాఖ సిబ్బంది పరంగా, నిర్మాణ షెడ్యూల్, ప్రణాళిక పరంగా ఇంకా పక్కాగా సిద్ధం కావాలంటూ వెల్లడించింది. పోలవరం ప్రాజెక్టు వద్ద నవంబర్ 6 నుంచి 10వ తేదీ వరకు విదేశీ నిపుణుల బృందం వర్క్ షాప్ నిర్వహించి అనేక అంశాలు చర్చించింది. ఏపీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు నదుల అనుసంధానం విషయంలో కీలకమైన ప్రణాళికను రూపొందించారు. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో రాష్ట్రంలో నదుల అనుసంధానం పూర్తి చేసి ప్రతి ఎకరాకు నీరివ్వాలని chandrababu సంకల్పించారు. 70,000 కోట్లతో గోదావరి బనకచర్ల ప్రాజెక్టు పూర్తి చేస్తే రాయలసీమ సహా రాష్ట్రమంతా సస్యశ్యామలమవుతుందని బాబు అన్నారు. అదే కనుక జరిగితే రైతుల ఆదాయం 2 మూడింతలు పెరుగుతుందని, అదే తన జీవితాశయమని కూడా చెప్పారు. దేశానికే ఆదర్శంగా నిలుస్తున్న హైదరాబాద్ మహానగరం మరో అరుదైన ఘనతను దక్కించుకుంది. దేశంలోని అత్యంత వేగంగా విస్తరిస్తున్న నగరంగా నెంబర్ 1 స్థానంలో నిలిచింది. వేగంగా విస్తరిస్తున్న ప్రధాన నగరాల్లో హైదరాబాద్ అగ్రస్థానంలో నిలిచిందని నైట్ ఫ్రాంక్ ఇండియా రూపొందించిన ఇండియా ప్రైమ్ సిటీ సూచీ నివేదిక వెల్లడించింది. దేశంలో ఉన్నటువంటి 6 ప్రధాన నగరాలు తమదైన ముద్ర వేసుకుని విస్తరిస్తున్నాయని, ఇది దేశ ఆర్థిక ప్రగతికి ఎంతగానో తోడ్పాటు అందిస్తాయని తన నివేదికలో పేర్కొంది. ప్రముఖ సంగీత దర్శకులు Oscar award winner AR Rahman సంచలన ప్రకటన చేశారు. తన వైవాహిక జీవితానికి సంబంధించి రెహమాన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. రెహమాన్, ఆయన భార్య సైరాబాను తాము విడిపోతున్నట్టు ప్రకటించారు. ఈ విషయాన్ని దంపతుల తరపున లాయర్ వందన షా స్వయంగా ప్రకటించారు. ఎన్నో ఏళ్ల వివాహ బంధానికి ముగింపు పలుకుతూ విడాకులు తీసుకోవడానికి రెహమాన్, సైరాబాను నిర్ణయం తీసుకున్నారని వందన షా అన్నారు. హైదరాబాద్ మహానగరంలో పెను ప్రమాదం తప్పింది. గచ్చిబౌలిలోని సిద్దిక్ నగర్లో ఉన్న 5 అంతస్తుల భవనం ఒక్కసారిగా పక్కకు ఒరగడంతో తీవ్ర గందరగోళం చోటు చేసుకుంది. పూర్తి వివరాలకు వెళితే సిద్దిక్ నగర్లో నిర్మించిన 5 అంతస్తుల భవనంలో సుమారు 12 కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. అయితే ఈ బిల్డింగ్ కు ఆనుకుని మరో బిల్డింగ్ నిర్మాణం జరుగుతూ ఉండడంతో మిషన్ సహాయంతో భారీ గుంతను తవ్వారు నిర్మాణదారులు. అయితే ఈ క్రమంలోనే ఈ 5 అంతస్తుల భవన పునాదులు కుంగిపోయినట్టు మనకు తెలుస్తోంది. మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. జార్ఖండ్లో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరుగుతుండగా మహారాష్ట్రలో మాత్రం ఎన్నికల రోజున రాజకీయ హడావిడి కనిపిస్తోంది. ముఖ్యంగా బిట్ కాయిన్ స్కామ్ అంటూ అజిత్ పవార్ చేస్తున్న వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర కలకలాన్ని సృష్టిస్తున్నాయి. మరోవైపు సినీ రాజకీయ ప్రముఖులు కూడా క్యూలో నిలబడి మరి ఓట్లేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో పోలింగ్ ఆలస్యంగా మొదలైంది. ఉదయం 9 గంటల సమయానికి మహారాష్ట్రలో పోలింగ్ శాతం 6.6గా నమోదైంది. కొన్ని చోట్ల రహస్యంగా నగదు పంపిణీ జరుగుతోందని ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి.
పచ్చని కోనసీమలో రౌడీయిజం చాప కింద నీరులా వేళ్లునుకుంటోంది. కోనసీమ జిల్లా మల్కీపురంలో దారుణం చోటు చేసుకుంది. యువరాజ్ అనే కాలేజీ విద్యార్థిపై నలుగురు యువకులు పైశాచికంగా దాడి చేశారు. అంతేకాకుండా ఆ దాడి దృశ్యాలు మొబైల్లో రికార్డ్ చేశారు. దాడికి గురైన యువకుడు రాజోలు నియోజకవర్గం మల్కీపురం ఏఎఫ్డిటి జూనియర్ కళాశాల విద్యార్థి రామేశ్వరపు జయసాయి యువరాజ్గా గుర్తించారు. ఒక అమ్మాయికి మెసేజ్ చేయడమే ఈ వివాదానికి కారణంగా తెలుస్తోంది. రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ కు 2 రోజుల పాటు పోలీస్ కస్టడీ ముగిసింది. దీంతో రాజమహేంద్రవరం కేంద్ర కారాగారానికి బోరుగడ్డ అనిల్ కుమార్ ను పోలీసులు తరలించారు. తుళ్లూరు పరిధిలో బోరుగడ్డ అనిల్ కుమార్ పై నమోదైన కేసుల్లో ఆయన విచారించేందుకు పోలీసులు కస్టడీ కోరారు. ఈ క్రమంలోనే న్యాయస్థానం అనిల్ కుమార్ ను 2 రోజుల పాటు కస్టడీకి అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో తుళ్లూరు పోలీసులు 2 రోజుల పాటు అనిల్ ను విచారించారు. మొదటి రోజున విచారణలో భాగంగా ఈ ఏడాది మార్చిలో ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ పై దాడి కేసు, ఎన్నికల సిబ్బందిపై దురుసుగా ప్రవర్తించిన కేసులో పోలీసులు అనిల్ను విచారించారు. వరంగల్ జిల్లాలో దొంగల ముఠా రెచ్చిపోయింది. ఏకంగా లాకర్లో 10 కోట్ల విలువైన బంగారు నగలు అపహరించారు గుర్తు తెలియని దుండగులు. గ్యాస్ కట్టర్ సాయంతో బ్యాంకు కిటికీలను కట్ చేసి లోపలికి చొరబడి లాకర్లోని బంగారాన్ని ఎత్తుకెళ్లిపోయారు ఆ కేటుగాళ్లు. రాయపర్తి ఎస్బీఐ బ్యాంకులో ఈ సంఘటన జరిగింది. సినీ ఫక్కీ తరహాలో దొంగతనానికి పాల్పడ్డారు నిందితులు. దొంగతనం అనంతరం ఎలాంటి ఆధారాలు దొరకకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ క్రమంలోనే సీసీ కెమెరాలకు సంబంధించిన హార్డ్ డిస్క్ సైతం దోచుకుపోయారు. నాగర్ కర్నూలు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. విజినేపల్లి మేధాంశి ప్రైవేట్ పాఠశాల బస్సును పట్టెం గ్రామ సమీపంలో ట్రాక్టర్ ఢీకొట్టడంతో స్కూల్ బస్ బోల్తా పడింది. ప్రమాద సమయంలో బస్సులో 30 మంది విద్యార్థులు ఉన్నారు. ఈ ప్రమాదంలో 6 విద్యార్థులకు తీవ్ర గాయాలయ్యాయి. మరో 10 మందికి స్వల్ప గాయాలయ్యాయి. బస్సును ఢీకొట్టిన అనంతరం ట్రాక్టర్ కూడా పొలాల్లోకి దూసుకువెళ్లి బోల్తా పడింది. అటుగా వెళుతున్న వాహనదారులు అప్రమత్తంగా ఉండి వెంటనే సహాయక చర్యలు చేపట్టి అంబులెన్స్ కు సమాచారం అందించారు. వరంగల్ జిల్లా Congress లో అంతర్గత పోరు రోజురోజుకి ముదురుతోంది. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా జరిగిన ప్రజాపాలన విజయోత్సవ సభ సాక్షిగా మరోసారి విభేదాలు బట్టబయలయ్యాయి. నిన్న జరిగిన సభకు All India OBC cell general secretary, AICC general secretary, Narsampet MLA contestant అభ్యర్థి కత్తి వెంకటస్వామి డుమ్మా కొట్టారు. దీంతో గతంలో ఉన్న విభేదాల కారణంగానే ఆయన సభకు హాజరు కానట్టు వార్తలు హల్చల్ చేస్తున్నాయి. కాకినాడ జిల్లా గండేపల్లికి చెందిన మహిళ కువైట్ వెళ్లి అక్కడ పడుతున్న చిత్రహింసలపై రహస్యంగా వీడియో తీసి తన బంధువులకు పంపించింది. ఈ ఘటన నియోజకవర్గంలో కలకలం రేపుతోంది. పిల్లలను తన తల్లికి అప్పగించి తనకు తెలిసిన వ్యక్తి ద్వారా పాలకొల్లుకు చెందిన ఎం సుధాకర్ అనే ఏజెంట్ సహాయంతో కువైట్లోని జబ్రాలీ నగరంలో ఒక ఇంట్లో పనికి వెళ్లింది. కువైట్ వెళ్లిన 7 నెలల కాలంలోనే తాను పలు సమస్యలు ఎదుర్కొంటూ చిత్రహింసలకు గురవుతున్నట్టు వీడియో ద్వారా బాధితురాలు వాపోతోంది. ఒంగోలు పట్టణంలోని రామ్నగర్ 4వ లైన్లోని డార్విన్ మెడికల్ షాప్లో దొంగలు పడ్డారు. ఉదయం షాపు తెరవడానికి వచ్చిన యజమాని అప్పటికే షాప్ తాళాలు తెరిచి ఉండడంతో షాక్ అయ్యాడు. షాప్లోకి వెళ్లి యజమాని పరిశీలించగా క్యాష్ కౌంటర్లోని నగదు కనిపించలేదని యజమాని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేయగా సీసీ కెమెరాలు ఆధారంగా పోలీసులు విచారణ చేపట్టారు.
ఆళ్లగడ్డ పరిధిలోని గొడిగనూరు గ్రామంలో భారీ లోడ్తో వస్తున్న లారీ రోడ్డు సైడ్కు ఉన్న చెట్టును ఢీకొనడంతో చెట్టు విరిగి రేకుల షెడ్డుపై పడిన ఘటన కలకలం రేపింది. ఈ ప్రమాదంలో ఒక రేకుల షెడ్డు పూర్తిగా దెబ్బతింది. లారీలో ఉన్న ధాన్యం బస్తాలు కింద పడిపోయాయి. కరెంటు తీగలు కూడా తెగి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. జగనన్న ఇళ్ల పట్టాల పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా 7,000 కోట్ల దోపిడీ జరిగిందంటూ చిలకలూరుపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు అసెంబ్లీ సాక్షిగా గొంతెత్తారు. జగన్ జమానాలో జరిగిన ఇళ్ల స్థలాల అవినీతిపై సమగ్ర విచారణ జరిపించాలని, చిలకలూరుపేటలో ఇళ్ల స్థలాల స్కామ్లో భారీ అవినీతి జరిగిందన్నారు. ఇళ్ల స్థలాల స్కామ్లో మాజీ మంత్రి విడదల రజనీ పాత్రను ఆధారాలతో సహా నిరూపిస్తామని, నివాసానికి పనికిరాని భూములను లక్షలు పెట్టి ప్రభుత్వంచే కొనిపించారంటూ ప్రత్తిపాటి పుల్లారావు తెలిపారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. నమస్తే.